అది పెట్టాలి. మన కేక్ కటింగ్ అలాగే ఎవరని అంటే చేసుకున్నారు కదా.
Video come photo.
Cut చేయండి, కట్ చేయండి, అందరూ పట్టుకోండి.
అక్కడ చూడు,
చాలా సేపు, చాలా సేపు
అయిపోయింది అక్కడ. చేసి పట్టుకో, చేయి పెట్టు.
చాలా సేపు వచ్చింది.
గుర్తు రాదు.
అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంఎంఎస్ MRPS Madiga రిజర్వేషన్ పోరాట సమితి మహిళా అధ్యక్షురాలు మా శ్రీమతి శెట్టిం ఝాన్సీ లక్ష్మి వరస వరప్రసాద్ గారు ఆధ్వర్యంలో మహిళా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మరి పేరుపాలెం బీచ్లో ఈరోజు మా కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. మరి శ్రీమతి శెట్టిం ఝాన్సీ గారు MRPS నర్సాపురం నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లా నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉండి ఎంఆర్పిఎస్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ జాతి ప్రయోజనాల కోసం నిరంతరం కూడా కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు శిరస వహిస్తూ కృష్ణమాదిగ గారు ఏ సర్క్యులేషన్ అయితే విధించారో సర్క్యులేషన్ ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి మా అశోక్ గారు, అలాగే జేమ్స్ గారు, అలాగే రాజు గారు, అలాగే తెన్నేటి మరి బ్రదర్ ఆయన ప్రతి ప్రతి ఒక్కరు కూడా వారిని కలుపుకుంటూ రాత్రనక పగలనక కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ లక్ష్య సాధనలో భాగంగా వారి వంతు వారికి ఉన్నటువంటి చిన్న పిల్లలను సైతం మరి కుటుంబంతో వాళ్ళని వదిలేసి వారి యొక్క టీంతో కలిసి వారిచ్చిన పిలుపు మేరకు జిల్లా అంతా రాష్ట్రం అంతా మరి ప్రచారాలు పాల్గొని ఏబిసిడి వర్గీకరణ లక్ష్య సాధనలో భాగంగా వారి వంతు వారు సహకారాలు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే తమ్ముడు వరప్రసాద్ గారు గల్ఫ్ దేశంలో ఉంటూ వారి కోసమే కాకుండా వారి కుటుంబ పోషణ కోసం వారి జీవనం కొనసాగిస్తూ వారు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, ఎవరైతే అనారోగ్యంతో ఇబ్బందులతో ఆర్థిక సమస్యలతో ఉంటారో వాళ్ళందరికీ కూడా నిరంతరం వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారు సంపాదించుకున్న జీతంలో కొంత పర్సెంట్ పేద ప్రజలకు ఇస్తూ వారు ముందుకు వెళ్తా ఉన్నారు. కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వారు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మా సెట్టం ఫ్యామిలీ, మా కుటుంబం తరపున ఒక మహిళ అయినటువంటి ఝాన్సీ లక్ష్మి గారు, మరి నేను మాదిగ సామాజిక వర్గం, నేను మాదిగని జయమాదిగని ఒక మహిళా మూర్తి దినోత్సవం రోజున ఆవిడ రాష్ట్రమంతా నల్లకొండ వేసుకుని తిరుగుతూ కృష్ణమాదిగ గారు అడుగుజాడలో నడుస్తూ మరి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. వారు చేసినటువంటి సేవలు ఈ జాతికి రాబోయే వంద సంవత్సరాల చరిత్రలో ఉంటాయి. ఖచ్చితంగా మీ అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఇలాగ అమ్మ, అక్క, చెల్లి, తల్లి, ఒక మహిళలు లేకపోతే ఈ సమాజం లేదు. ఈరోజు ఈ దేశంలో మనం ఈ ఊపిరి పోసుకున్నామంటే ఒక కన్న తల్లి, ఒక మహిళ ద్వారా మనం ఊపిరి పోసుకుని మరి జీవనం కొనసాగిస్తూ, అదేవిధంగా భార్య, అక్క, చెల్లి, కుటుంబస్తులతో మనం జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. మహిళ లేకపోతే, ఈరోజు ఒక స్త్రీమూర్తి లేకపోతే మనం లేం. ఈరోజు మగుడు ఎంత బ- బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంత డబ్బు సంపాదించినా కూడా ఒక స్త్రీ అనేది లేకపోతే, ఒక అమ్మ కానీ, ఒక భార్య కానీ, ఒక చెల్లి కానీ లేకపోతే, ఒక కుమార్తె కానీ లేకపోతే ఈ సమాజంలో మనకు గౌరవం లేదు. ఈరోజు యావత్ మహిళా దినోత్సవం జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మహిళా సోదరులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ మీ శెట్టి శ్రీనివాస్. Thank you అండి.